Thandel సినిమాను చూసారా? Naga Chaitanya, సాయి పల్లవి కాంబినేషన్లో వచ్చిన Thandel సినిమాను మీరు కనుక చూసి ఉంటే నా నుంచి ఓ రిక్వెస్ట్. Thandel సినిమాను చూసిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసి వైఫ్ ఆఫ్ రణసింగం అని సెర్చ్ చేయండి. కాస్త తీరిక చేసుకుని అయినా సరే ఆ సినిమాను ఓసారి చూడండి. తెలుగులోనే ఉంటుందిలేండి. ఐశ్వర్య రాజేష్, విజయ్ సేతుపతి కాంబినేషన్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో, అంటే సరిగ్గా ఐదేళ్ల క్రితం వచ్చింది ఆ సినిమా. తమిళ్లో కాపే రణసింగం అనే పేరుతో రిలీజ్ అయింది. ఓటీటీలో రిలీజ్ చేస్తూ తెలుగు వర్షన్కు మాత్రం వైఫ్ ఆఫ్ రణసింగం అనే పేరును పెట్టారు. కొద్ది రోజులుగా ఈ Thandel సినిమాకు సంబంధించి రియల్ లైఫ్ భార్యాభర్తల స్టోరీని వింటుంటే నాకైతే ఆ సినిమాయే పదే పదే గుర్తుకొస్తూ ఉండేది. తాజాగా ఈ సినిమాను థియేటర్లో చూసిన తర్వాత కూడా వైఫ్ ఆఫ్ రణసింగం సినిమాయే గుర్తుకొస్తూ ఉంది. ఈ Thandel cinema real story, wife of Ranasingam cinema కథ దాదాపుగా దగ్గర దగ్గరగా ఉంటాయి. పాకిస్తాన్ జైల్లో ఉన్న భర్తను తిరిగి భారత్కు రప్పించుకునేందుకు, విడుదల చేయించుకునేందుకు గర్భవతిగా ఉన్న ఓ భార్య చేసిన పోరాటమే Thandel సినిమా వాస్తవ కథ. కానీ దాన్ని సినిమాలో ప్రేయసి పాత్రగా మార్చారు. అసలు కథలోని సోల్ను మిస్ చేశారు అనిపిస్తుంది. ఇక వైఫ్ ఆఫ్ రణసింగం సినిమా కథ విషయానికి వస్తే, ఉద్యోగం కోసమంటూ దుబాయ్కి వెళ్ళిన భర్త అక్కడ జరిగిన గొడవల్లో మరణిస్తే తన భర్త మృతదేహాన్ని తిరిగి భారత్కు తెప్పించిందంటూ అధికారుల చుట్టూ తిరిగే ఓ భార్య కథ. జిల్లా కలెక్టర్ నుంచి మొదలు పెడితే మంత్రులు, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రుల వరకు వెళ్ళి చివరకు దేశ ప్రధానిని ఎదిరించి పోరాడిన ఓ భార్య కథ. రెండేళ్ల వయసున్న కూతురుని ఒడిలో వేసుకుని మాసిపోయిన బట్టలతో, గుండె నిండా బాధతో కన్నీళ్లను దిగమింగుకుని మరీ భర్త శవం కోసం, చివరి చూపు కోసం ఓ భార్య చేసిన పోరాటమే వైఫ్ ఆఫ్ రణసింగం సినిమా కథ. రెండు సినిమాల్లోనూ భర్తల కోసం భార్యలు అధికారుల చుట్టూ తిరుగుతూ వ్యవస్థలతో చేసిన పోరాటమే ఉంటుంది. సోల్ పాయింట్ ఒక్కటే, సెంటిమెంట్ సీన్లు కూడా దాదాపుగా సేమ్ టు సేమ్ ఉంటాయి. కానీ ఈ సినిమాల రిజల్ట్లో మాత్రం చాలా చాలా తేడా ఉంది. Thandel సినిమా మ్యూజికల్ హిట్గా నిలిస్తే ఆ వైఫ్ ఆఫ్ రణసింగ సినిమా మాత్రం ఎమోషనల్ సూపర్ హిట్ సినిమాగా నిలిచింది. ఒక్కసారి ఆ సినిమాకు సంబంధించిన రివ్యూలు చూడండి, ఆడియన్స్ పెట్టిన కామెంట్లు చూడండి, ఆ సినిమా రేంజ్ ఏంటో మీకే తెలుస్తుంది. Thandel సినిమాను మరో వైఫ్ ఆఫ్ రణసింగం సినిమాగా తీస్తారని నేను ఆశించాను. సాయి పల్లవిని వ్యవస్థలతో పోరాడే ధీరవనిత పాత్రలో చూపిస్తారని కోరుకున్నాను. కానీ తీరా చూస్తే సాయి పల్లవి పాత్ర Thandel సినిమాలో ఓ ప్రేయసిగానే మిగిలిపోయింది. ఆమె తెర మీద ఏడుస్తూ ఉంటుంది, కానీ సినిమాను చూసే ప్రేక్షకులకు మాత్రం కన్నీళ్లు రావు. సినిమా బాగుందిలే, కానీ ఓ రేంజ్ హిట్ అయ్యే సినిమా కథలో కావాలని చేసిన మార్పులు చేర్పులు సినిమా హిట్ రేంజ్ను తగ్గించేసాయన్నది నా అభిప్రాయం. వైఫ్ ఆఫ్ రణసింగం సినిమాలో ముసలాయన పాత్ర ఒకటి ఉంటుంది. హీరో తండ్రి ఐశ్వర్య రాజేష్ మామయ్య పాత్ర అన్నమాట. ఆయనకు చాలా వయసు ఉంటుంది. కాళ్ళ నొప్పులు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. ఆ వయసులోనూ ఏదో కూలి పనికి వెళ్తాడు ఆయన.
ఈ వయసులో మీరెందుకు పనికి వెళ్ళారు మామయ్య, ఇంటి దగ్గరే ఉండొచ్చు కదా, మీరు కూడా ఆయనలాగా మాకు అండగా లేకుండా పోతారా అని కోడలు ఏడుస్తూ అడిగితే, నా మనవరాలు వచ్చి తాతయ్య చాక్లెట్ కొనుక్కుంటానంటూ చేయి చదివితే ఇవ్వడానికి కూడా నా దగ్గర రూపాయి కూడా లేదమ్మా, చాక్లెట్ కొనుక్కోమని ఓ రూపాయి ఇస్తే మనవరాలి కళ్ళల్లో కనిపించే ఆనందం కోసమే పనికి వెళ్ళానమ్మా అంటూ ఆ ముసలాయన చెప్తుంటే మన గుండె కరిగిపోవటం ఖాయం. ఆ సీన్ చూస్తే ఎంతటి వాడికైనా మనసు కరిగిపోవటం ఖాయం. అంత రియలిస్టిక్గా ఆ సీన్ ఉంటుంది. ఈ Thandel సినిమాలో సేమ్ టు సేమ్ అలాంటి బాధలనే మచ్చలేసం గ్రామంలో పడుతూ ఉంటారు. భర్తలు, ఇంటి పెద్దలు కరాచీ జైల్లో ఉండిపోతారు. ఇంట్లో సంపాదించే వాళ్ళు ఎవరూ లేక సప్పిడి మెతుకులు తినాల్సిన పరిస్థితులు ఉంటాయి. పిల్లల ఫీజులు చెల్లించలేక స్కూల్ మార్పించాల్సిన పరిస్థితులు కనిపిస్తాయి. దుకాణాల్లో అప్పు చేసి సరుకులు కొంటుంటే డబ్బే ఇవ్వనక్కర్లేదంటూ ఆ దుకాణాల ఓనర్లు అనే వికిలి మాటలకు సంబంధించిన సీన్లు ఉంటాయి. కానీ ఎందుకనో ఏమో కానీ వైఫ్ ఆఫ్ రణసింగ సినిమాలో మాదిరిగా మనసుకు హత్తుకునేలా, చూస్తున్న ప్రేక్షకులకు కన్నీళ్లు వచ్చేలా ఎమోషనల్ సీన్లను తెరకెక్కించలేదనిపించింది. అంత్యక్రియలు జరిగేదాకా చనిపోయిన వాళ్ళ ఇంట్లో పొయ్యి ముట్టించరు, వంట వండుకోరు. దానికి సంబంధించి కూడా వైఫ్ ఆఫ్ రణసింగ సినిమాలో ఓ సీన్ ఉంటుంది. ఆ చచ్చినోడి శవం ఎప్పుడు వస్తుందో, ఇంకా ఎన్నాళ్ళు వీళ్లకు తిండి వండి పెట్టాలంటూ సొంత వాళ్లే దిప్పి పొడుస్తూ మాట్లాడితే మనసు విరిగిపోయిన ఓ కోడలు తీసుకున్న నిర్ణయం, ఆ సీన్లో ఆమె నోట వచ్చే మాటలు చాలా చాలా హార్ట్ టచింగ్గా ఉంటాయి. ఈ Thandel సినిమాలోనూ వేటకు వెళ్ళిన ఓ జాలరి శవమై తిరిగొస్తాడు. అతడి శవం వద్ద కొంత డ్రామా నడుస్తుంది. లోకంలో అందరినీ చావే తరుముకుంటూ వస్తే మనవాళ్ళు మాత్రం సముద్రంలో చావుకు ఎదురులు మరీ చనిపోతున్నారంటూ కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఆ సీన్లను ఇంకాస్త ఎమోషనల్గా తెరకెక్కించి ఉంటే బాగుండేది అనిపించింది. ఇందులో హీరో తండ్రి చనిపోతాడు, హీరోయిన్ తల్లి కూడా చనిపోతుంది. హీరో తండ్రి చనిపోయిన సీన్ల గురించి ప్రస్తావన పెద్దగా లేదులే, కానీ హీరోయిన్ తల్లి చనిపోయిన సీన్ల గురించి మాత్రం ప్రస్తావన ఉంది. హీరోయిన్ తండ్రిగా పృథ్వీరాజ్ నటించాడు. నాన్న, అందరూ వేటకు వెళ్తున్నారు, నువ్వు మాత్రం ఎప్పుడు వేటకు ఎందుకు వెళ్ళవు అని కూతురు అడిగితే పృథ్వీరాజ్ ఓ స్టోరీని చెప్తాడు, కారణాన్ని చెప్తాడు. Thandel సినిమాలో ఆ సీన్ అయితే చాలా చాలా బాగుంది. కాకపోతే తండ్రి కూతుళ్ళ ఎమోషన్ను ప్రేమ జంట ఎమోషన్ డామినేట్ చేసింది. ఓ తండ్రి తన కూతురుపై చూపించే ప్రేమ కంటే ప్రియుడు తన ప్రేయసిపై చూపించే ప్రేమ గురించే పదే పదే ఈ సినిమాలో ఎక్కువగా సీన్లు చూపించడంతో హీరోయిన్ తండ్రి ఫ్లాష్ బ్యాక్ తాలూకా ఎమోషన్ అంతా దూది పింజలా తేలిపోయినట్టయింది. వేటకు వెళ్ళి తిరిగొచ్చిన ఓ భర్తకు తన భార్య చనిపోయి చాలా రోజులవుతుందని తెలిస్తే ఆ భర్త పరిస్థితి ఎలా ఉంటుంది? Thandel సినిమాలోని ఆ సీన్లలో ఆ ఎమోషన్ మిస్ అయిపోయింది. ఇక వైఫ్ ఆఫ్ రణసింగం సినిమాలో భర్త మృతదేహం కోసం భార్య చేసే పోరాటానికి సంబంధించిన సీన్లు చాలా చాలా రియలిస్టిక్గా ఉంటాయి. కలెక్టర్తో మొదలుపెట్టి కేంద్ర మంత్రి వరకు ఆమె చేసిన ప్రయాణం హార్ట్ టచింగ్గా అనిపిస్తుంది. నా భర్త చనిపోయాడు, శవాన్ని తెప్పించండి అని అధికారులతో మొరపెట్టుకుంటుంటే వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు అతడు నీ భర్తే అని ప్రూఫ్ కావాలి, వెళ్ళి వేరే కార్యాలయంలో పలానా సర్టిఫికేట్ ముందు తీసుకురా, మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకురా, ఆధార్ కార్డు తీసుకురా, నా బొంద కార్డు తీసుకురా అంటూ సవా లక్ష పేపర్లో ప్రశ్నలు అడుగుతుంటే ఆడియన్స్ అయితే కోపంతో రగిలిపోయే సిచ్యుయేషన్ కనిపిస్తుంది. చూస్తున్న మనకే వీడి జిమ్మడపోను అంటూ తిట్లు మొదలు పెడతాం. ఈ సినిమాలో కూడా అంటే Thandel సినిమాలో కూడా సాయి పల్లవి అధికారుల చుట్టూ తిరిగే సీన్లు కనిపిస్తాయి. కేంద్ర మంత్రిని కలిసినట్టు చెప్తారు.
సుష్మా స్వరాజ్ గారి ఫోటోను డైరెక్ట్గానే చూపించారు, కానీ పేర్లు మాత్రం మార్చి చెప్పారు. అయితే ఓ సాధారణ మత్స్యకార కుటుంబానికి చెందిన అతి సాధారణ పౌరులు కేంద్ర మంత్రులను కలవటం అంత సాధ్యమా? అసలు అక్కడి దాకా వెళ్ళడం అంత ఈజీనా అన్నట్టుగా ఈ సినిమాలో సీన్లు చూపించారు. అపాయింట్మెంట్ లేనిదే ఎవరినీ కలవని కేంద్ర మంత్రులను, ఇళ్ల ముందుకు కూడా రానివ్వని నిలబడనివ్వని కేంద్ర మంత్రులను ఓ సాధారణ మహిళ ఎలా కలిసిందన్నది wife of Ranasingam సినిమాలో చాలా చాలా అద్భుతంగా చూపించారు. ఈ Thandel సినిమాలో సింపుల్గా పెళ్లి కూతురి వేషం వేసుకుంటే చాలు కేంద్ర మంత్రి కూతుర్ని ఈజీగా కలిసి వచ్చినట్టుగా చూపిస్తే, wife of Ranasingam సినిమాలో మాత్రం చాలా చాలా అద్భుతంగా తెరకెక్కించారు. ముఖ్యమంత్రిని కలవాలని వెళ్తే బయటకు గెంటేస్తారు. అదే సమయంలో కేంద్ర మంత్రి కాన్వాయ్ ఒకటి వస్తూ ఉంటుంది. ఏదైతే అదవుతుందని పసిపాపను తన పక్కన ఉన్న ఫ్రెండ్కు ఇచ్చి మరీ కాన్వాయ్కు ఎదురుగా పరిగెత్తుతూ ఉంటుంది. కాన్వాయ్ వైపు సూటిగా దూసుకెళ్తుంది. పోలీసు జీపును ఢీకొట్టి మరీ అడ్డంగా పడుకుంటుంది. పోలీసులంతా గన్నులతో చుట్టుముట్టినా ఆమెను కొడుతున్నా అస్సలు లెక్క చేయదు. నేను మంత్రి గారిని కలవాల్సిందేనని పట్టుబడుతుంది. చివరకు కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ గారి పాత్ర ద్వారా బయటకు వస్తుంది. ఏం కావాలమ్మా అని అడిగితే అప్పుడు వారి మధ్య జరిగే సంభాషణ, హీరోయిన్ నుంచి తోటాల్లాంటి మాటలు అన్నీ కూడా గుండె మండిన ఓ సాధారణ పౌరురాలి నుంచి వచ్చే మాటల్లా ఉంటాయి. ఆ సీన్ కూడా చాలా చాలా రియలిస్టిక్గా ఉంటుంది. Thandel సినిమాలో కేంద్ర మంత్రిని కలిసే సీన్కు wife of Ranasinghe సినిమాలో హీరోయిన్ కేంద్ర మంత్రిని కలిసే సీన్కు చాలా చాలా తేడా అయితే ఉంది. రెండిట్లోనూ wife of Ranasinghe సినిమాలోని సీనే అద్భుతంగా ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మరో విషయంలో కూడా ఈ రెండు సినిమాల్లో సారూప్యత ఉంటుంది. జైల్లోంచి ఆ ఇరవై రెండు మందిని బయటకు రావడానికి గ్రీన్ సిగ్నల్ వస్తుంది. ఆ మేరకు పాకిస్తాన్ సుప్రీంకోర్టు కూడా తీర్పునిస్తుంది. కానీ ఇంతలోనే భారత ప్రభుత్వం కశ్మీర్ విషయంలో తీసుకున్న నిర్ణయం వల్ల ఆ ఇరవై రెండు మంది మళ్ళీ కరాచీ జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. Thandel సినిమాలో హీరోయిన్ చేస్తున్న పోరాటం ఫలించిందిలే అనుకునేసరికి భారత ప్రభుత్వ నిర్ణయం వల్ల ఆ సమస్య మరింత జటిలం అవుతుంది. ఇటు wife of Ranasinghe సినిమాలోనూ సేమ్ టు సేమ్ అలాగే జరుగుతుంది. కేంద్ర మంత్రి ఆ భార్యతో ఒక్క ఫోటోని దిగి భర్త కోసం ఈమె పడుతున్న బాధను గుర్తించి సమస్యను తీర్చాల్సిందిగా సంబంధిత కేంద్ర మంత్రికి సుష్మా స్వరాజ్ చేసిన ఒక్క ట్వీట్తో ఆమె ఓవర్ నైట్ సెన్సేషన్ అయిపోతుంది. ఆమె సమస్య గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇక ఆమె సమస్య తీరిపోయినట్టేనని, భర్త మృతదేహం భారత్కు వచ్చినట్టేనని అంతా అనుకుంటే ఈలోపే శ్రీదేవి మరణం రూపంలో ఆమె సమస్య పక్కదారి పడుతుంది. అదే దుబాయ్లో హీరోయిన్ శ్రీదేవి మరణిస్తే ఆమె మృతదేహాన్ని భారత్కు మూడు రోజుల్లోనే తీసుకొస్తారు. టీవీ ఛానళ్ళన్నీ ఆమె గురించే వార్తలను ఇస్తూ ఉంటాయి. నా భర్త చనిపోయి పదకొండు నెలలు అవుతున్నా ఇంతవరకు ఇక్కడకు తీసుకురాలేదు. అదే హీరోయిన్ శ్రీదేవి మరణిస్తే మాత్రం మూడు రోజుల్లోనే తీసుకొచ్చారు. చావులోనూ మనుషులకు సమానత్వం లేదా అంటూ హీరోయిన్ బాధపడే సన్నివేశాన్ని చూసి ఖచ్చితంగా మనసు హృద్యమైపోతుంది. ఇక క్లైమాక్స్ విషయంలో మాత్రం రెండు సినిమాల మధ్య కాస్తంత తేడా ఉంది. Thandel సినిమాలో కథ సుఖాంతం అయిపోతే వైఫ్ ఆఫ్ రణసింగంలో మాత్రం ఎవరూ కలలో కూడా ఊహించని రీతిలో క్లైమాక్స్లో కూడా ఓ ట్విస్ట్ని ఇస్తారు.
ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాత్రధారిని తీసుకొచ్చి భర్త మృతదేహాన్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది అని మాటిచ్చి ఆ మాటను నెరవేర్చినా క్లైమాక్స్ సీన్లో మాత్రం మైండ్ బ్లాకే ట్విస్ట్ ఇస్తారు. చాలామందికి ఆ క్లైమాక్స్ బాగా నచ్చుతుంది. ఈ దేశంలో సాధారణ పౌరులు ఎప్పుడూ మోసపోతూనే ఉంటారు. వాళ్ళని ఈజీగా మోసం చేయొచ్చని అంతా భావిస్తూ ఉంటారు. ప్రభుత్వ వ్యవస్థలు ఏకమైనా, ఏకంగా ప్రధానమంత్రి హామీ ఇచ్చినా సాధారణ పౌరులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదన్న నిజాన్ని ఆ సీన్ ద్వారా చూపించారు. అయితే కొంతమందికి ఈ క్లైమాక్స్ నచ్చకపోవచ్చు, మరోలా తీసి ఉంటే బాగుండేదని అనిపించవచ్చు. ఏది ఏమైనా Thandel సినిమా క్లైమాక్స్ చూసిన తర్వాత సరేలే పర్లేదులే అనిపిస్తే, wife of Ranasinghe cinema climax చూసిన తర్వాత మాత్రం భారమైన హృదయంతో కనీసం రెండు మూడు రోజుల పాటు ఆ సినిమాని గుర్తుకు తెచ్చుకుంటూ ఉండిపోతారు. వీలైతే wife of Ranasingam సినిమాను ఒక్కసారి చూడండి, నా మాట నిజమని మీరే ఒప్పుకుంటారు కూడా. Thandel సినిమా కథాంశం wife of Ranasingam కథాంశం ఒకటే, కోర్ పాయింట్ ఒకటే. ఒరిజినల్గా అయితే రెండు కథల్లోనూ హీరోల పాత్ర పెద్దగా ఉండదు. దుబాయ్కి వెళ్ళిన భర్త ఓ కథలో చనిపోతే, సముద్రంలోకి వేటకు వెళ్ళిన ప్రియుడు పాక్ జైల్లో ఇరుక్కుపోవడం మరో కథలో ఉంటుంది. దుబాయ్ నుంచి భర్త శవం కోసం దేశంలోని వ్యవస్థలతో, అధికారులతో, ప్రభుత్వాలతో ఓ భార్య పోరాటం అన్నది wife of Ranasingam సినిమా కథ అయితే, ఇటు ప్రియుడిని పాక్ జైలు నుంచి తీసుకురావడం కోసం ప్రేయసి చేసిన పోరాటమే Thandel సినిమా కథ. కాకపోతే wife of Ranasingam సినిమాలో కథంతా హీరోయిన్ చుట్టూ తిరుగుతుంది. ఆ కథకు హీరోయినే హీరో అవుతుంది. కానీ ఈ Thandel సినిమాలో మాత్రం హీరోయిజం పాళ్ళు హీరోకే ఎక్కువగా ఉంటాయి. హీరోయిన్ పాత్రకు ఎక్కువగా ప్రియారిటీని ఇచ్చి ఉంటే Thandel సినిమా రిజల్ట్ మరో లెవెల్లో ఉండేదన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇదండి Thandel సినిమాని చూసిన తర్వాత నాకు గుర్తుకొచ్చిన wife of Ranasingam సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.